వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మొన్న జరిగిన ఎన్నికల్లో అట్టర్ ఫ్లాప్ అయినారు. ఇంకా బుద్ధి రాకుంటే జగన్మోహన్ రెడ్డి మేము ఏం చేయాలా? ఎక్కడ పడితే అక్కడ తిరగాలంటావు, మీ కార్యకర్తలు పోవాలా, నాయకులు పోవాలా, పబ్లిక్లో పోవాలంటావు, ఏమని పోతావు? నిన్న ఎక్కడ అనంతపురం దగ్గర ఎక్కడ అన్నావు. చంద్రబాబు నాయుడు రేపు రాబో రోజుల్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో 2029 ఎన్నికల్లో చంద్రబాబు అట్టర్ ఫ్లాప్ అవుతాడు, సింగిల్ డిజిట్ కూడా రాదు, సింగిల్ రాదు ఆయనకు, డిజిట్ రాదని చెప్పాడు. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు ప్రజల మనిషి అయ్యా. చంద్రబాబు నాయుడు ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి బంపర్ మెజార్టీతో గెలిచినటువంటి నాయకుడు చంద్రబాబు. ప్రజలంతా నమ్మి ఓట్లేశారు. నిన్ను ఒక్కసారి నమ్మి ఓటు వేసినందుకు ప్రజల్ని ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసి నాశనం చేసావు, కొంప ముంచావు ఆంధ్ర రాష్ట్రాన్ని. నీవు ఇవాళ సింగిల్ డిజిట్ అంటావా? చంద్రబాబు నాయుడు ఏమనుకున్నావు? ఇవాళ నేను అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఎలక్షన్స్లో మళ్ళా 2029 ముఖ్యమంత్రి నేను అవుతున్నాను ప్రగల్భాలు పలుకుతున్నావు. నీవు ఛాలెంజ్ అయితే పులివెందులలో మొగోడివైతే నువ్వు గెలిచి ఛాలెంజ్ చేస్తాను నేను అడుగుతున్నా. పులివెందులో గెలిచి నువ్వు సారి ఇవాళ ఈసారి ప్రజలు చీకొట్టారయ్యా. ప్రజలు ఇవాళ నిన్ను ఉమ్మిస్తున్నారు. ఇవాళ నిన్ను చూస్తే ప్రజలు ఇవాళ నువ్వు ఓడిపోయినందుకు ఎంత సంతోషపడుతున్నారు. ఒక శనిగ్రహం ఆంధ్ర రాష్ట్రం నుంచి పోయింది. మళ్ళా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత బెంగళూరుకు 22 సార్లు పోయినావు నువ్వు. 22 సార్లు ఆ బెంగళూరులో ఉన్నటువంటి ప్యాలెస్ చూడలేకపోతున్నావా? లేకుంటే అక్కడ ఉన్నటువంటి రూములు ఎట్లా ఉన్నాయి, ఇంకా బాగుండాయా లేదా, ఇక్కడ ఎవరినైనా మళ్ళా ఎవరినైనా కూర్చోబెట్టాలనేది ప్లాన్తో పోయినావా? నీవు 22 సార్లు పోయినావే. ప్రజలంతా ఏమని కోరుకుంటారంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఆంధ్ర రాష్ట్ర పట్టిన శనిగ్రహం పోయింది. ఈ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే బెంగళూరు తిరుగుతున్నాడో, అయ్యా నువ్వు శాశ్వతంగా బెంగళూరులో సెటిల్గా, నువ్వు ఆంధ్రప్రదేశ్ మాత్రం రావద్దు, ఆంధ్రప్రదేశ్ పట్టిన శనిగ్రహం పోయిందని మేము అందరం అనుకుంటున్నాము, మళ్ళా ఒక శనిగ్రహం వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి తేవద్దు. నీవు ఇలా ఛాలెంజ్ చేస్తున్న ముఖ్యమంత్రి కాదు, నేను ఛాలెంజ్ చేస్తున్న ఈ 2029లో మళ్ళా చంద్రబాబు గద్దె 161 కాదు, 164 కాదు, ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తాయి. నీకు వచ్చేది నువ్వు కూడా గెలుస్తావో లేదో ఒక్కసారి చూసుకో. ఛాలెంజ్ చేస్తున్నాం, నీకు అది లేదు. ప్రజలు తిరస్కరించారు, ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొట్టారు. ఇంకా నీకు సిగ్గు రాలేదు. ఎక్కడొచ్చినా ఆఫీసర్ని బెదిరిస్తావు, వచ్చేది నేనే, మళ్ళా ముఖ్యమంత్రి నేనే అయ్యేదని ప్రగల్భాలు కలుపుతున్నావు. నీ కావయ్య ఇంకా అయిపోయింది నీ పని, తుస్సు అయిపోయింది. ఇవాళ ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితి లేరు. ఇవాళ ప్రజలంతా ఒకటే, అభివృద్ధి చంద్రబాబు, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలను రక్షించేది చంద్రబాబు, రైతాంగాన్ని కాపాడేది చంద్రబాబు, యువతను యువకులకు ఉద్యోగాల అవకాశం కల్పించి పరిశ్రమలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా చేసి బంగారు బాటలు నడిపించే నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు ఎవంతో కాదు. డిసైడ్ అయిపోయినారు ప్రజలంతా. నిన్న మొన్న కాక 5 నెలలు అవుతా ఉంది ప్రభుత్వం వచ్చి, అప్పుడే పరిశ్రమలు ఎన్నో వస్తుంటాయి. నేను తెస్తాను, నేను ఇస్తాను, నేను ఇస్తాను, వస్తానని చెప్పి చాలామంది ఇలా పరిశ్రమలు తెస్తున్నారంటే అది చంద్రబాబు. చంద్రబాబుపై నమ్మకం ఉంది కాబట్టే ఇలా ఎవరైనా ప్రాజెక్టు పెట్టాలన్నా ఇవాళ చంద్రబాబు నమ్మి వస్తున్నారు. ఇవాళ అదే ఇవాళ నువ్వు ఉన్నప్పుడు ఉన్న ప్రాజెక్ట్ అన్ని నాశనమైనాయి, ప్రజలను నాశనం చేసావు, ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా యువతను సర్వనాశనం చేశావు. నీలాంటి దరిద్రులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తే ఈ రాష్ట్ర పరిస్థితి ఏమవుతుందో ప్రజలందరూ గమనించారు. అందుకే 164 సీట్లు గెలిపించి చంద్రబాబు పట్టం కట్టి ఈ రాష్ట్రాన్ని బంగారు బాట నడిపించే నాయకుడు, ఒక దమ్మున్న నాయకుడు, ఛాలెంజ్ చేసే నాయకుడు ఒక చంద్రబాబు తప్ప ఎవరు లేరు. అందుకని జగన్మోహన్ రెడ్డి నోరు పారేసుకోకుండా, నీ ఇష్టం వచ్చి మాట్లాడకుండా నువ్వు ఎన్నికలు గెలిచే అసంభవం. నీవు దమ్ముంటే పులివెందుల ఈసారి గెలిచని సవాల్ ఇస్తున్నా.